అమలాపురంలో ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ కార్తిక వన సమారాధన మహోత్సవం విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా జాతీయ ఐక్యతపై ముఖ్య సందేశాలిస్తూ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కీలక వ్యాఖ్యలు చేశారు. జాతిలో పుట్టినందుకు గర్వపడుతున్నానని, మరలా జన్మంటూ ఉంటే శెట్టిబలిజగానే పుట్టాలని ఆకాంక్షిస్తున్నానని మంత్రి తెలిపారు. శెట్టిబలిజ యాక్షన్ ఫోర్స్ ద్వారా సేవా కార్యక్రమాలకు కార్యాచరణ రూపొందించామని, కోటి రూపాయలు జమ చేసి జాతిలో పేదలకు సేవలు అందిస్తామని ప్రకటించారు. నాకున్న పదవులు అన్ని నా జాతి ఆశీస్సుల వల్లే వచ్చాయని అన్నారు.
వేదికపై ఉన్న పెద్దలు, అలాగే కులం మీద ప్రేమతో లక్షలాదిగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. వచ్చినప్పుడు అందరూ ఒక చోటకి చేరి వనభోజనాల పేరుతో ఒక గర్జన, ఒక సింహ గర్జన అవుతుంది. అది లాస్ట్ లో మనం లాస్ట్ మూడు మూడు సంవత్సరాల్లో మనం ప్రూవ్ చేసాం. కోనసీమ అల్లర్లు జరిగినప్పుడు కులంలో చాలా మంది అమాయకులు ఇరుక్కుపోయారు కేసుల్లో. ఏ పెద్దలని చెప్పుకునే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. ఆ రోజు కులంలో కులం మాకు బాసిటగా నిలవండి, మేము దోషులుగా నిలబెట్టారు చేయని పాపానికని మీ అందరి వద్దకి వస్తే లక్షలాదిగా తరలి వచ్చారు. అవునా కాదా? ఆ సింహ గర్జనతో ఆ సింహ గర్జన.